ప్రతి సంవత్సరం బాలాపూర్ అనగానే గుర్తొచ్చేది బాలాపూర్ వినాయకుడు బాలాపూర్ వినాయకుడు చేస్తున్నాడు ఈ సంవత్సరం బాలాపూర్ లోని వినాయకుడు ప్రత్యేకత ఏంటంటే సోఫాపై కూర్చొని సింహంపై చేయ తలపైన శివుడు శివులపై నాగదేవతలు ఆ మరియు శివులు మూవీగా ఆ భక్తులకు ఇస్తున్నాడు ఈ సంవత్సరం అదే విధంగా ప్రతి సంవత్సరం ఒక ఆ గుడి ఆలయ నమూనాతో మనం ఇక్కడికి రావడం జరుగుతుంది ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం ఆ వర్ణగిరి యొక్క ఆలయ నమూనాని ఇక్కడ వేయడం జరిగింది అదే విధంగా నా ద సంవత్సరం చూస్తే అయోధ్య రామ మందిర ఆలయ నిర్మాణం వేయడం గత కొన్ని సంవత్సరాలుగా శ్రీశైలం గాని ఆ యాదిరిగుట్ట టెంపులే గాని అమ్మవారి టెంపులే గాని వివిధ ఆలయ నమూనాలతో మనం ఇక్కడికి వేయడం జరిగింది ఈ సంవత్సరం మాత్రం సవరణగిరి ఆలయం వేయడం జరిగింది వచ్చిన భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా తొందరగా దర్శనం అయ్యే విధంగా పోలీసు వారే కాని వాలంటీర్సే గాని కమిటీ మెంబర్ కానీ గాని వారికి పూర్తిగా తొందరగా దర్శనం అయ్యే విధంగా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది మొట్టమొదటిగా నాలుగు వందల యాభై రూపాయలకు వెళ్ళిన లడ్డు గత సంవత్సరం ముప్పై లక్షల ఒక వెయ్యి రూపాయలకు రెడ్డి లడ్డు తీసుకోవడం జరిగింది ఇందులో ఉన్న వాళ్ళు వేసాయిదారు ఉన్నారు బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారు రాజకీయంగా ఉన్నవారు ఏ రంగంలో ఉన్నవారు ఆ రంగంలో వారు డెవలప్మెంట్ ఉన్నారు కాబట్టి ఈ లడ్డు కొనడానికి చాలా మంది ముందుకు రావడం జరిగింది ఒక్కొక్కసారి పదివేలు పెరిగింది ఒకసారి ఇరవై వేలు అర్థ సంవత్సరం నుంచి మూడు లక్షలు కూడా వెళ్ళి ఈ సంవత్సరం కూడా ఒక టూ త్రీ ల్యాక్స్ వరుగుతుంది అని కమిటీ వరకు కమిటీ లో ఎంతమంది ఎంతో బాగుంటుంది ఊర్లో ఊరు వాళ్ళు ఉంటారు ఇక్కడ అదృష్టవంతో కమిటీ లేదండి ఇప్పుడు ఇక్కడ ప్రతి ఒక్కరు అంటే కుల మాతాల ఇక్కడ మనకి ఇక్కడ ఆ పూజ పూజ కానీ ఇక్కడ అన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతుంది ఎవరైనా రావచ్చు పని చేయచ్చు కానీ విలేజ్ వారికి మాత్రం ఫస్ట్ ప్రిఫరెన్స్ చేయడం శనివారం ఆరు తారీఖు అనంత చతుర్దశి రావడం జరుగుతుంది ఆ అనంత చతుర్దశి రోజు ఆరు తారీఖు నిమజ్జన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది నిమజ్జనం కూడా అదే రోజు చేయడం